హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాగ బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు స్ట్రైట్గా లైన్లు రాకుండా కొంతమంది క్రాస్గా వచ్చేస్తాయండి. అలా రాకుండా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే చివర అంచు అయితే కూర అంచు లేదండి, అందువలన కొంచెం అయితే ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి.
ఈ హ్యాండ్
ఇది హెమ్మింగ్ చేయడానికి ఇప్పుడు పట్టీ కింద మలుస్తామండి సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇగోండి ఇలా నీట్గా ఇలా పెట్టేసుకొని కుట్టుకొని రావాలండి. అయితే చెస్ట్ పార్ట్కి మన చంక దగ్గర చంక రౌండ్కి మొత్తం మార్కింగ్ మనం పెట్టేసుకుంటాం కదా కటింగ్ చేసేటప్పుడు, అదేవిధంగా కుట్టి కుట్టేటప్పుడు కూడా రావాలండి. ఇప్పుడు రెండో సైడ్ చేస్తున్నాను చూడండి, ఇలాగనమాట. రెండు సైడ్లు కుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది చేస్తాను చూడండి, సైడ్ జాయింట్. మనము చెస్ట్ లూజ్ ఎంత రాని అది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనమైతే జాయింట్ చేస్తేనే కరెక్ట్గా వచ్చేస్తుందండి ఫిట్టింగ్ అనేది. లేకపోతే లూజు టైట్ వచ్చేస్తుంది, అక్కడ ముడతలు కూడా వచ్చేస్తాయండి. అలా రాకుండా చేయాలంటే ఇప్పుడు చూడండి వీడియోలో నేను ఎలా జాయిన్ చేస్తున్నానని. ఇక్కడట వన్ ఇంచ్ లేదంటే వన్ అంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఇలా ఫోల్డింగ్కి ఎంత ఉంచుతామో అంతవరకు అయితే ఇలా ఫోల్డింగ్ చేసేయాలండి. ఇగోండి ఇలాగా ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసేసి స్ట్రైట్గా కుట్టు వేసేస్తాను. కొందరికి రా ఇలా ఫోల్డింగ్ చేయడం రాకపోతే పెద్ద కుట్టు ఒకటి వేసుకోవాలండి. అది తర్వాత మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ కుట్టు విప్ప తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను చూస్తున్నాను, హ్యాండ్ పొడుగు చూస్తున్నానండి.
హ్యాండ్
ఆది బ్లౌజ్లోనే ఎంత ఉందో అంతవరకు ఉంచేసి మిగతాది ఫోల్డింగ్ చేసేద్దామండి హెమ్మింగ్ అనమాట. చూస్తున్నాను నాకైతే ఇగోండి ఇప్పుడు మలిచాను కదా, ఇంత క్లాత్ అయితే ఎక్కువ ఉంది. ఇదైతే నేను ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేసాక ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేస్తాను చూడండి. కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. హ్యాండ్ రెండు అంచులు ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్లోనే హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేశాను. ఇప్పుడు చూసారా ఈ విధంగా అనమాట. ఇలా మార్కింగ్ చేసేసాక ఇప్పుడు ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ పెట్టుకోవాలి కరెక్ట్గా. ఈ పైన క్లాత్ కింద క్లాత్ ఇక్కడ చూడండి, ఇగుండి రెండు ఒకే దగ్గర పై సైడ్ అనమాట, పైకి ఈ విధంగా ఉండేటట్టుగా పెట్టేసుకుంటే అక్కడ మనం ప్లస్ గుర్తు కూడా వస్తుందండి.
ఈ
కిందన కిందికి పైకి రాకుండా ప్లస్ గుర్తు అనేది వస్తుందండి. ఈ కిందన కూడాను షేప్ ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకొని ఇలాగ స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. చూసారా ఈ కుట్టు అనేది అంత స్ట్రైట్గా వచ్చేసిందో. కొందరికి ఏమొచ్చి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ లూజ్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకొని కటింగ్ చేస్తాం కదండి. కటింగ్ చేసేటప్పుడే మనము కరెక్ట్ కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఇలాగ స్ట్రైట్గా లైన్లు వస్తాయండి, మరీ వంకరగా అయితే రావు. అయితే కొంతమందికి చెస్ట్ లూజ్ బాగా ఎక్కువ ఉండి ఇంకా నడుము లూజ్ తక్కువ ఉన్నప్పుడు కిందకు వచ్చేసరికి కొంచెం మాత్రమే క్రాస్ వస్తుందండి, లేదంటే అందరికీ ఇదే విధంగా వచ్చేస్తుంది. కటింగ్లోన మనము ఇలా మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. మిగతా క్లాత్ అనేది ఇలా కట్ చేసేయాలి. మనము ముందుగానే మెజర్మెంట్ తీసేసుకోవాలండి. అంటే షేప్ పట్టి అంటే హుక్స్ పట్టీకి హుక్స్ పట్టి పట్టీకి షేప్ బెల్ట్లు ఉంటాయి కదండి, ఆ ఆ షేప్ బెల్ట్ కరెక్ట్గా మెజర్మెంట్ తీసేసుకోవాలి.
హుక్స్ పట్
అలాగే తాలుపట్టి వైపు ఉండే షేప్ బెల్ట్ మెజర్మెంట్ తీసేసుకొని మనము ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేది సేమ్ ఒకే విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలండి. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఆల్రెడీ మనము ఒక హ్యాండ్కి అయితే ఇగోండి ఇలా పెట్టేసాను కదా, కుట్టేసేసాం కదా. అదే హ్యాండ్ వైపు అయితే రెండు హ్యాండ్స్ ఒకే లూజ్లో ఉండేటప్పుడు అయితే ఇలాగా చేయాలండి. కొంతమందికి ఒక హ్యాండ్ అనేది కొంచెం లావుగా ఉంటుంది, రెండో హ్యాండ్ అనేది కొంచెం సన్నంగా ఉంటుంది. దాన్ని బట్టి అయితే మనం స్టిచ్ వేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా కుదురుతుంది. చూసారా, హ్యాండ్ లూజ్ తీసేసాను కదా, తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ తీసేసాను. ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసుకొని అయితే వచ్చేయాలండి. ఇక్కడట కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా కిందకి పైకి కుట్టు అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఈ చివరికి వచ్చేసరికి ఇవ్వండి కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ రఫ్ అనేది ఇచ్చేసుకొని పక్కనే అలాగే ఒక రెండు మూడు కుట్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా జాయింట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది సైడ్ జాయింట్ అనేది. చూసారా, ఈ విధంగా అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ టిప్స్ కరెక్ట్గా పాటిస్తే సరిపోతుందండి. ఆర్మ్ లూజు ఇంకా షేప్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కుట్టేసుకొని వచ్చింటే సరిపోతుందండి. మరీ హెవీ చెస్ట్ ఉన్నప్పుడు మాత్రం నడుము వాళ్ళకి సన్నంగా ఉంటే మాత్రం కొంచెం కిందకు వచ్చేసరికి క్రాస్గా వేసేసుకుంటే సరిపోద్దండి. ఈ బ్యాక్ డాట్స్ వేసేసుకొని కరెక్ట్గా ఆది బ్లౌజు కొల అంటే నడుము లూజు మనం కుట్టే బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి టేప్తోనైనా లేదంటే ఆది బ్లౌజ్తోనైనా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఫైనల్గా బ్లౌజ్ అనేది ఇలాగ వచ్చింది. ఇంతేనండి వీడియో. Thank you.